ఏపీ ప్రజలకు వాతావరణ శాఖ బిగ్ అలర్ట్ ప్రకటించింది. మూడు రోజులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. రాష్ట్రంలో మూడు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. నిన్న చాలా ప్రాంతాల్లోనూ వర్షం కురిసింది. మోస్తరు నుంచి మొదలైన వర్షం కొద్దిసేపటికే దంచికొట్టింది. ఇవాళ కూడా భారీ వర్షం పడుతుందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. సీమ జిల్లాలతో పాటు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరులోనూ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది వాతావరణ శాఖ. విశాఖ, అనకాపల్లి, కాకినాడ, ఏలూరు, కృష్ణా జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇక వర్షాల కారణంగా ఏర్పడే వరదలు, జలమయ ప్రాంతాల్లో ప్రమాదాలను దృష్టిలో పెట్టుకుని ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని, అవసరమైన రక్షణ చర్యలు తీసుకోవాలని ఏపీ ఎస్డీఎంఏ అధికారులు సూచించారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ తిరుపతిలో పర్యటించబోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల